Online క్లాసుల పేరుతో ప్రైవేట్ స్కూళ్ళు పేద మధ్యతరగతి తల్లిదండ్రుల జేబులు గుల్ల చేస్తున్నాయి. ఇద్దరు చిన్నారుల లాక్డౌన్ క్లాసుల కోసం స్మార్ట్ ఫోన్ కొనేందుకు హిమాచల్ ప్రదేశ్లోని ఓ వ్యక్తి తన జీవనాధారమైన ఆవుని అమ్మిన ఉదంతం ప్రతి ఒక్కరిని కలచివేసింది. స్మార్ట్ ఫోన్ లేకపోవడంతో పిల్లలిద్దరూ ఆన్లైన్ క్లాసులకి హాజరు కాలేకపోయారు. దీంతో పిల్లలిద్దరూ తల్లిదండ్రులపైన ఒత్తిడి తెచ్చేశారు. టీచర్స్ కూడా స్మార్ట్ ఫోన్ ఉండాల్సిందే అని తేల్చి చెప్పేశారు. ఎక్కడా డబ్బులు దొరక్కపోవటంతో తన జీవనాధారమైన ఆవుని అమ్మి స్మార్ట్ ఫోన్ కొన్నారు ఆ తల్లిదండ్రులు. ఆ వార్త తెలుసుకున్న బాలీవుడ్ నటుడు sonu sood కదిలిపోయారు. మరోసారి తన పెద్ద మనసుని చాటుకున్నారు. అతనికి సహాయం చేయటానికి sonu sood ముందుకి వచ్చాడు. సంబంధిత వ్యక్తికి ఆవుని తిరిగి ఇచ్చేద్దాం, వివరాలు కావాలి అంటూ ట్విట్టర్ ద్వారా కోరారు. దీంతో sonu sood పైన నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. లాక్డౌన్ సమయంలో వందల మంది వలస కూలీలని సొంత ఊర్లకి పంపించిన sonu sood ఇప్పుడు విదేశాల్లో చిక్కుకున్న విద్యార్థులకి కూడా సహాయం చేసేందుకు రెడీ అవుతున్నారు. డబ్బు ఎవరికైనా ఉండొచ్చు, కానీ సహాయం చేసే మనసు మాత్రం కొందరికే ఉంటుంది. అందులో sonu sood ముందుంటారని అభిమానులు పొగడ్తలు కురిపిస్తున్నారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.